April 17వ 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 తారీఖు
తారీఖు గురువారం రోజున రాత్రి 10 తరువాత dhanassu రాశి వారికి ఖచ్చితంగా ఇదే జరుగుతుంది.
శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9014105443.
dhanassu రాశి వారికి రాత్రి 10 తర్వాత ఇదే జరుగుతుంది. అలానే ఈ రాశి వారికి రాత్రి 10 తర్వాత ఏం జరుగుతుంది, అలానే dhanassu రాశి వారికి ఎలాంటి గోచారం నడుస్తూ ఉంది, dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశి వారి యొక్క జాతకాన్ని పరిశీలించినట్లు అయితే గనక, ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీల గురించి పరిశీలించినట్లు అయితే గనక ఈరోజు స్త్రీలకి చాలా సాధారణంగా గడిచిపోతూ ఉంటుంది. అంటే ఆరోగ్యం కూడా బాగుంటుంది. కొన్ని చిన్న చిన్న ఆలోచనలు అనేవి అవి కాస్త మీ మనస్సుని అంటే తికమక చేస్తూ ఉండవచ్చు. అంటే ఏదో పాత జ్ఞాపకాలు గుర్తు వచ్చి ఎవరైనా మిమ్మల్ని బాధ పెట్టినటువంటివి కావచ్చు, లేదు మీరు సంతోషంగా ఉండేటటువంటి మూమెంట్స్ కావచ్చు, ఏదో ఒకటి పాత జ్ఞాపకాలను తలుచుకుంటూ ఉంటారు. అలానే ఈరోజు స్త్రీలకి సాధారణంగానే గడిచిపోతూ ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు స్త్రీలు అంటే పాత జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటూ ఉంటారు మనస్సులో. ఇక ఇలా ఏదో అలా గడిచిపోతుందా అంటే గడిచిపోతుంది అన్నట్లుగా ఉంటుంది dhanassu రాశిలో జన్మించిన స్త్రీలకి. ఇక పురుషుల విషయానికి వస్తే గనక వారికి కూడా ఈరోజు మధ్యస్థమ ఫలితాలు ఉన్నాయి. వారు కొంత డబ్బుని అంటే వృధా చేసుకుంటారు. తెలిసో తెలియకనో డబ్బుని అది అనుకోకుండానే చేజారిపోవటం కానీ కొంత డబ్బు అనేది ఖచ్చితంగా వారి నుండి మిస్ అయిపోవటం జరుగుతుంది. కనుక ఈ విషయంలో dhanassu రాశి వారు కొద్దిగా జాగ్రత్తను పాటించండి.
ఎంత జాగ్రత్తగా పాటించినప్పటికీ ఆ డబ్బు అనేది మీ నుండి మిస్ అయిపోతుంది అంటే గనక, అలా మీరు డబ్బుని పోగొట్టుకోకుండా ఉండాలి అంటే లక్ష్మీదేవి ఆరాధన మేలు చేస్తూ ఉంటుంది. ఇక మీరు ఎక్కువగా నమ్మండి, మిమ్మల్ని మీరు నమ్మండి. అంటే మీరు ఎలా ఉంటారు అంటే గనక, మీరు ఏదైనా ఒక అంటే ఉద్యోగ ఇంటర్వ్యూస్కి వెళ్ళాలి అనుకున్నా, లేదు ఏదైనా ఒకటి ప్రారంభించాలి అనుకున్నా, నూతనంగా ఒకటి ప్రారంభించాలి అనుకున్నా, ఉద్యోగంలో ఇంటర్వ్యూస్కి వెళ్ళాలి అనుకున్నా, లేదు ఇంకా ఏదైనా మీరు చెయ్యాలి అనుకున్నప్పుడు ఏంటంటే మీకు అంటే ఇతరుల పైన ఉన్నటువంటి నమ్మకం అనేది మీ పైన మీకు ఉండకపోవచ్చు. అంటే అందులో మేము సక్సెస్ అవుతామో లేదో, అది కలిసి వస్తుందో రాదో అనేటటువంటి దాంట్లోనే ఎక్కువగా జీవిస్తూ ఉంటారు. అలా కాకుండా మిమ్మల్ని మీరు నమ్మండి, ఖచ్చితంగా మేము సాధిస్తాము, మేము చేయగలము, చేస్తాము అనేటటువంటి సంకల్పంతో ముందుకు సాగిపోండి. సంకల్ప బలంతో పాటు దైవానుగ్రహం, గ్రహాల యొక్క అనుకూలత కూడా 100% మీకు ఉండాలి. ఇలా దైవానుగ్రహం, గ్రహాల యొక్క అనుకూలత అన్నీ కూడా మీకు కలిసి రావాలి అన్నా, గ్రహాల అనుకూలతతో మీరు అంటే జీవించాలి అన్నా, ధైర్యంగా ఉండాలి అన్నా, ఏ పని చేసినా విజయం కలగాలి అన్నా తప్పకుండా గ్రహాలను పూజించండి. అంటే నవగ్రహాల పూజను చేయండి. ఇలా చేయటం వల్ల మీరు ఉద్యోగంలో రాణిస్తారు, విజయాలను పొందుతారు. ఏ రంగంలో ఉండేవారైనా సరే ఇలాంటి నియమాలు పాటించాలంటే లక్ష్మీదేవతను ఆరాధించటం కానీ, నవగ్రహాల పూజలు చేయటం కానీ చేయాలి. ఇలా చేయటం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. అలానే మీకు కుటుంబంలో కూడా ఇదివరకు చిన్న చిన్న సమస్యలు ఉన్నట్లు అయితే అవి తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో కూడా మీ మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఇదివరకు అన్యోన్యత లేదు అని బాధపడినా సరే, లేదు మీ మధ్య దాంపత్య జీవితంలో ఇక చిన్న చిన్న చిరాకులు ఉన్నాయని, చిన్న చిన్న సమస్యలు ఉన్నాయని బాధపడ్డా సరే అవన్నీ కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. అంతేకాదు ఇక మీకు దైవానుగ్రహం కూడా ఖచ్చితంగా ఉంది అని గుర్తుపెట్టుకోండి. ఇక ఇలా దైవం యొక్క అనుగ్రహంతో మీరు ఖచ్చితంగా ముందుకు సాగిపోతారు. అలానే ఈ వ్యక్తులకి మరి రాత్రి 10 తర్వాత ఏం జరుగుతుంది? ముఖ్యంగా dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి రాత్రి 10 తర్వాత ఎలాంటి వార్తను వినబోతూ ఉన్నారు, అసలు ఏం జరగబోతూ ఉంది అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. ముఖ్యంగా మీకు రాత్రి సమయంలో కొన్ని గ్రహాలు అనేవి అనుకూలిస్తూ ఉంటాయి.
ముఖ్యంగా గురువు యొక్క అనుగ్రహం అలానే కుజుడి యొక్క అనుగ్రహంతో మీకు రాత్రి సమయంలో మేలు జరుగుతుంది. అంటే శుభవార్తలు వినటానికి ఎక్కువగా అనుకూలత ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక ఎక్కువగా శుభవార్తలు అనేవి రాత్రి 10 తర్వాత వినే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది ఈ రాశి వారికి. శుభవార్తలు వినటమే కాదు, శుభప్రదంగా కూడా గడిచిపోతుంది. అదెలా అంటారా? మీరు ఏదైనా ఒక పనిని మొదలుపెట్టి దానిని మధ్యలో ఆపివేసి ఎంతలా ముందుకు తీసుకువెళ్ళాలి అన్నా ఆ పని అనేది ముందుకు వెళ్ళకపోగా మళ్ళీ ఇంకా ఇతర ఆటంకాలు కూడా ఎదురు అవటం కానీ, ఆర్థికంగా కూడా ఎంత కష్టపడినా ఫలితం లేకపోవటం కానీ, ఇలాంటివి ఏవైనా ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఆర్థికంగా మీరు పడుతున్న బాధలు, సమస్యలు, కష్టాలు ఇవన్నీ కూడా 100% తొలగిపోయి విపరీతంగా అదృష్టమైతే కలిసి వస్తుంది. దరిద్రాల నుండి కూడా బయటికి వస్తారు. ఘోరమైనటువంటి దృష్టి దోషాల నుండి కూడా విముక్తిని పొందుతారు అని గుర్తుపెట్టుకోండి. సమస్త పాపాలు మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నా, కొన్ని రకాల చెడు శక్తులు మీ చుట్టూనే తిరుగుతూ ఉన్నా సరే వాటి నుండి కూడా విముక్తి లభిస్తుంది. ఇదివరకు మిమ్మల్ని ఏవైతే కొన్ని రకాల గ్రహాలు అంటే పట్టి పీడించటం కానీ, గ్రహాల యొక్క అనుకూలత లేకపోవటం కానీ, వాటి వల్ల మీరు ఎదుర్కొన్న ఆర్థిక సమస్య, కుటుంబ సమస్య, పిల్లలతో సమస్యలు, ఆరోగ్యపరంగా సమస్యలు, అలానే వ్యాపారంలో, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా ఇలా అనేక రకాల సమస్యలను ఎదుర్కొని ఉన్నా సరే అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. విపరీతంగా అదృష్టం కలిసి వచ్చి రాజయోగం అనేది 100% కూడా పడుతుంది అని చెప్పుకోవచ్చు. రాజయోగం వల్ల కూడా మీరు చాలా బాగా ఎదుగుతూ ఉంటారు. మీ జీవితంలో ఎదుగుదల అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక మీకు వ్యాపారంలో నష్టాలు కూడా తొలగిపోయి లాభాలు రావడం ప్రారంభమవుతాయి. ముఖ్యంగా ఆస్తికి సంబంధించిన వ్యవహారాల్లో కానీ మీకు ఏవైనా సమస్యలు ఉన్నా, మొండి బాకీలు వంటివి ఉన్నా, అంటే బాకీలు ఇచ్చేవారు ఇవ్వక మొండిగా ప్రవర్తించటం ఇలాంటివి జరుగుతూ ఉన్నా సరే అవి కూడా ఈ సమయంలో తొలగిపోయి రాత్రి 10 తర్వాత మీకు శుభవార్త తెలుస్తుంది. అంతేకాదు, మీ కుటుంబంలో ఒక ముఖ్యమైనటువంటి విషయం గురించి రాత్రి 10 తర్వాత డిస్కషన్ జరుగుతుంది. తద్వారా మీ ఇంట్లో రాత్రి 10 తర్వాత కొన్ని సంఘటనలు జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. dhanassu రాశి వారి ఇంట్లో రాత్రి 10 తర్వాత మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక సంఘటన జరుగుతుందంటే మీ యొక్క వివాహంలో ఆలస్యమైన, వివాహాది శుభకార్యంలో ఆలస్యమైన ఆటంకాలు ఉన్నా, దాని గురించి ఏదైనా అంటే వర్క్స్ పెండింగ్ పడి ఉన్నా సరే అవి కూడా ఇక కొనసాగిద్దాము అనేటటువంటి చర్చలైతే నడుస్తాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి మాత్రం రాత్రి 10 తర్వాతే ఇంట్లో ఏదో ఒక సంఘటన అంటే డిస్కషన్ జరుగుతుంది. అది ఉద్యోగం గురించి కావచ్చు, ఆస్తి గురించి కావచ్చు, వివాహం గురించి కావచ్చు, ఇలా ఏదో ఒక దాని గురించి అయితే డిస్కషన్ రాత్రి 10 తర్వాత జరగడం జరుగుతుంది. ఇక ఈ రాశి వారికి ఈ విధంగా ఉంటుంది. తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి రాత్రి 10 తర్వాత ఎలాంటి సంఘటనలు జరుగుతాయి అని. వీడియో నచ్చితే గనక లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.